హాయ్ ఫ్రెండ్స్, రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉచిత గ్యాస్ పథకం ప్రారంభం కానుంది. కాబట్టి అందరూ ఇవి రెడీగా ఉంచుకోండి. ఈ గ్యాస్ కనెక్షన్ అనేవి అందరికి ఇస్తారా లేకుంటే కొందరికే ఇస్తారా అనేవి అంతా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మగవారి పైన గ్యాస్ కనెక్షన్ ఉంటే ఏం చేస్తారనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకెంతో బూస్టప్నిస్తుంది. ఇక వివరాల్లోనికి వెళ్తే, ప్రతి ఇంటికి ఒక ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలని సీఎం చంద్రబాబు గారు ఆదేశించారు. ఆ గ్యాస్ సిలిండర్ల ఎంపిక ఎలా జరగాలి అనేది కూడా వాళ్ళు క్లియర్గా చెప్పారు. ఈ ఉచిత గ్యాస్ ఎంపిక తెల్ల రేషన్ కార్డు బట్టి జరుగుతుంది. ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు ఉంటుందో వారికి ఈ ఉచిత గ్యాస్ పథకం అనేది వర్తిస్తుంది. ఈ మూడు గ్యాస్ సిలిండర్లు అనేవి ఒకేసారి ఇవ్వరు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఈ గ్యాస్ సిలిండర్ అనేది ఇస్తారు. సంవత్సరం మొత్తం మీద పన్నెండు నెలలు కాబట్టి ప్రతి నాలుగు నెలలకు ఒకసారి గ్యాస్ అనేది ఇస్తారు. ఈ ఉచిత గ్యాస్ ఎంపిక ఎలా జరుగుతుందంటే, ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు ఉంటుందో వారికి ఇస్తారు. అలాగే వ్యవసాయ భూమి పది ఎకరాల కంటే తక్కువ ఉన్న వారికి ఈ గ్యాస్ సిలిండర్ అనేది ఇస్తారు. కాబట్టి ఏపీ ప్రజలందరూ ఈ డాక్యుమెంట్స్ రెడీగా ఉంచుకోండి. ఏటేటివంటే ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్, మీ ఇంటి యొక్క కరెంటు బిల్. అలాగే మీ ఇంటి యొక్క కరెంటు బిల్ ఎక్కువ ఉన్నా కూడా ఇది ఈ స్కీమ్ మీకు వర్తించదు. అలాగే నాలుగు చక్రాల వాహనం కూడా మీకు ఉండకూడదు. ఇవన్నీ షరతులతోనే ఈ గ్యాస్ సిలిండర్లు అనేవి మీకు వస్తాయి. కాబట్టి ఏపీలో ఎవరికైతే ఇవన్నీ లేవో వారందరికీ ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేవి ఖచ్చితంగా ఇస్తారు. ఆధార్ అకౌంట్తో పాటు తెల్ల రేషన్ కార్డు, అలాగే ఎవరి పేరు ఎవరి పేరు మీద అయితే గ్యాస్ ఉంటుందో వారికి క్యాస్ట్ ఇన్కమ్ అనేది చేపించాలి. ఒకవేళ మగవారి పేరు మీద కనెక్షన్ ఉన్నా కూడా ఇలాగే చేపించుకోవాలి. ఖచ్చితంగా వారి పేరు మీద ఉన్నా కూడా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి అర్హులే అవుతారు. ఇది కేవలం ఆడవాళ్ళకు మాత్రమే కాదు, మగవాళ్ళకు కూడా వర్తిస్తుంది. ఇద్దరికి పేరు మీద ఉన్నా కూడా ఈ స్కీమ్ అనేది వస్తుంది. ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ గ్యాస్ సిలిండర్ పథకాన్ని అధికారికంగా ప్రకటించనుంది. ఇవన్నీ అప్పుడు ఇవన్నీ రెడీ చేసుకొని మీ ఊర్లో ఉన్న సచివాలయం దగ్గరకు వెళ్తే అక్కడ మీ పేరు మీద అప్లై చేస్తారు. అలాగే ఈ ఉచిత గ్యాస్కు సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. ఇది అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.